నా ప్రాణం కంటే మిన్నైన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు Shri Nara Chandrababu Naidu గారికి పాదాభివందనం చేస్తూ,
Eighty five madam, eighty five ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇన్ సర్వీస్
ప్రజాసేవే పరమావధిగా పనిచేస్తున్న మా ప్రియతమ నాయకులు, రవాణా యువజన క్రీడా శాఖ మంత్రివర్యులు Mandipalli Ram Prasad Reddy గారికి నా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి వేదిక అలంకరించిన అధికారులకు
తగ్గించారు మేడం ఇంతకుముందు. They increase the increase the fifteen percent, thirty percent P G కూడా ఇంక్రీజ్ they want. ఈరోజు మాకు జూమ్ జరుగుతుంది మేడం.
మరియు ప్రజాప్రతినిధులకు, ఇక్కడకు విచ్చేసిన మహిళలకు, ప్రజలకు, నాయకులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Yes, no madam,
Telugu Desam ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత
no madam,
శ్రీను వచ్చినాడు, శ్రీనుకు వచ్చినా
నేటితో నూరు రోజులు పూర్తి అయింది.
వచ్చినాడు, రెడీ వచ్చినాడు, వచ్చినారు లేక
ప్రజాభీష్టం మేరకే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పరిపాలన సాగించారు.
only ఒక్కరోజు మేడం. ఆయన లీవ్ పెట్టాడు మేడం. చిన్ని కృష్ణ, చిన్ని డిప్యూటీ డేమండ్ deputy
మరి ఈరోజు ప్రతి ఇంటిలో హాయిగా ప్రతి ఒక్కరూ
two days leave madam.
గ్రూప్లో.
నిద్రపోతున్నారు, అధికారులు హాయిగా ఉన్నారు.
Yes madam.
ఎక్కడ ఏ నియోజకవర్గంలో కూడా ఎటు
No.